Hello, welcome to MANA GARDEN అండి. చూడండి, మా గార్డెన్లో పచ్చిమిరపకాయ చెట్టు చాలా అద్భుతం. ఇది ఎన్ని పచ్చిమిరపకాయలు కాస్తున్నాయి అంటే దీనికి మొన్నే నేను ఒక బౌల్ నిండా కోసుకున్నాను. అంటే ఒక త్రీ హండ్రెడ్ వరకు ఉంటాయి ఆ పచ్చిమిరపకాయలు. మళ్ళీ వారం కూడా అవ్వలేదు, ఇన్ని పచ్చిమిరపకాయలన్నీ పెద్ద సైజుకి వచ్చాయి కొంచెం. అవన్నీ తెంపుతున్నాను. అవి తెంపగా కూడా ఇంకా చాలా పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి. చూడండి, నేను కోస్తున్నాను కదా, ఎన్ని పచ్చిమిరపకాయలు అసలు చూస్తే మీకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ పచ్చిమిరపకాయ మొక్క ఏంటంటే నా దగ్గర పాత పచ్చిమిరపకాయ చెట్టు ఉండేది కదా, ఆ చెట్టు తాలూకా కాయలు పండిపోయి అక్కడే పడిపోతే అది దాని నుండి మొక్కలు వచ్చాయి. ఆ మొక్కలు తీసుకొచ్చి కొన్ని వేసాను అనమాట. అందులో ఒక మొక్క ఇక్కడ వేసాను. ఆ మిగతా మొక్కలు ఇలా లేదు, కానీ ఇది మాత్రం చాలా బాగా వచ్చింది. ఇందులో ఏంటంటే కోకోఫీట్, కొంత మట్టి, అలాగే మన వెజిటేబుల్ కంపోస్టు, ఇంకా లీవ్స్, డ్రై లీవ్స్ ఉంటాయి కదా, అవన్నీ కలిపి మిక్స్ చేసి వేసి అందులో ఈ పచ్చిమిరపకాయ చెట్టు పెట్టడం జరిగింది. చుట్టూ చాలా పిచ్చి మొక్కలు అనమాట, అంటే గడ్డి అలాంటివి కూడా వచ్చేస్తే అవన్నీ పీకాం. తర్వాత దీనికి చాలా బలం తగిలి చాలా బాగా వచ్చాయి పచ్చిమిరపకాయలు. చూడండి ఎన్ని పచ్చిమిరపకాయలు తెంపుతూ ఉంటుంటే ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. ఇవి ఏవైతే పెద్ద సైజులో ఉన్నాయో కొంచెం అవి నేను తెంపుతున్నాను. ఈ మధ్యన ఏంటంటే పచ్చిమిరపకాయ చెట్టుకి ఒక రకమైన వైట్ బగ్స్ లాంటివి వస్తున్నాయి అన్నమాట. అలాంటివి పోవాలంటే మనం షాంపూ కానీ లేదా కుంకుడుకాయ పులుసు కానీ కొడుతూ ఉండాలి అప్పుడప్పుడు, అప్పుడు అలాంటి సమస్య ఉండదు. మిగతా చెట్లు కూడా ఉన్నాయి కానీ నార్మల్ మట్టిలో వేసాను అది, కానీ అవి ఇంత ఆరోగ్యంగా ఇంత బాగా రాలేదు. ఈ మొక్క చూసారండి ఎంత పచ్చగా ఉందో. అంటే దీనికి కోకోఫీట్ ఇలాగా మనం మంచిగా ఎరువు లాంటిది ఇస్తే చాలా బాగా వస్తుంది అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా పచ్చిమిరపకాయలు అయితే వస్తాయి. ఇవి ఒకే చెట్టు చూడండి, నేను చూపెడతాను చూడండి, ఒకే ఒక్క చెట్టు అనమాట ఇది. ఎన్ని పచ్చిమిరపకాయలు వస్తున్నాయి దీనికి. ఇదిగోండి ఇది. ఇంకా వీడియోలు అంతా అయిపోతుందని చెప్పి బేగా తీస్తాము. చూడండి ఎన్ని పచ్చిమిరపకాయలు బాగున్నాయి కదబ్బా, ఎంత గ్రీన్గా ఎంత బాగున్నాయి తెలుసండి. చాలా సంతోషం అనిపిస్తున్నాయి ఇవి చూస్తుంటే. మీరు కూడా పచ్చిమిరపకాయ చెట్టు పెంచండి. ఓకే అండి, నా వీడియో కానీ మీకు లైక్ అయినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.